అసలు మీ వేదాలలో ఐడల్ వర్షిప్ లేనే లేదు, మీరెందుకు విగ్రహారాధన చేస్తున్నారు అని శుక్ల యజుర్వేదం 40వ అధ్యాయం 9వ శ్లోకాన్ని తీసుకుని చాలామంది వాదోపవాదనలకి దిగుతున్నారు. నిజానికి 9వ శ్లోకంతో పాటు 10, 11వ శ్లోకాల్ని కూడా చదివినప్పుడు మాత్రమే మీకు దాని యొక్క తాత్పర్యం అవగతమవుతుంది. వేదాలు విగ్రహారాధనని చెప్పలేదు, అలా అని విమర్శించను లేదు.
భవానీ గారు, ముందు యజుర్వేదంలో ఉండే ఈ శ్లోకాలు కాదు, మంత్రాలు, అది తెలుసుకోండి ముందు. సరే, వేదాలు విగ్రహారాధన చేయకూడదని చెప్పలేదని మీరు చెప్పారు. అయితే వేదసారమైనటువంటి ఉపనిషత్తులలో విగ్రహారాధన చేయకూడదని, మోక్షం దక్కదని, విగ్రహారాధన చేస్తే అజ్ఞానమని స్పష్టంగా ఉంది. చూపిస్తాను, చూసి నాకు కొంచెం జవాబు చెప్పగలరు. ఉపనిషత్ దర్శనం అనే ఈ యొక్క గ్రంథం నుండి నేను చూపిస్తానండి. దర్శనోపనిషత్తు 4వ ఖండం 5వ మంత్రం. ఇక్కడ చూడండి, అండర్లైన్ చేశాను. ప్రతిమాసు నా యోగున అజ్ఞానం భావనార్థయ ప్రతిమ పరికల్పిత. దీని యొక్క అర్థం ఏంటంటే, అసలు ప్రతిమలు అనేవి మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డవి. ఏవైతే విగ్రహాలు ఉన్నాయో అవి మూర్ఖుల కోసమే, వారి కోసమే, లేకపోతే వారి వల్ల అవి కల్పించబడ్డవి అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అంటే పైన చదవండి, హృదయంలో ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టి బయట ఉన్నటువంటి ఆకారాలని పూజించకూడదు, దేవుడు హృదయంలో ఉంటాడు అని చెప్పిన సందర్భం అన్నమాట. మరొకటి కూడా చూద్దామండి. మైత్రియోపనిషత్తు 2వ అధ్యాయము 27వ మంత్రం అండి. సన్యాసి అయిన వాడు శిలామయాలు, లోహమయాలు, మణిమయాలు, మృత్తికామయాలు అయిన దేవతా విగ్రహాలను పూజించకూడదు. ఎందుకంటే అది తిరిగి వారికి పునర్జన్మ కలిగిస్తుంది. కనుక మోక్షం కోరుకునే యతి తన హృదయంలో ఉన్న పరమాత్మనే అర్చించాలి కానీ బాహ్య పూజ చేయకూడదు. ఇక్కడ విగ్రహారాధన చేయకూడదు. విగ్రహారాధన చేస్తే మోక్షం చేరరు, తిరిగి పునర్జన్మ కలగజేస్తుంది. పునర్జన్మ మళ్ళీ మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. అదే మోక్ష విగ్రహారాధన చేయకపోతే కనుక మోక్షం దక్కి పునర్జన్మ అవతరించాల్సిన అవసరమే ఉండదు అని ఇక్కడ మైత్రోపనిషత్తు చెప్తా ఉంది. ఇది సన్యాసుల నియమం అని కొంతమంది చెప్తారు. నేను అంటాను, సన్యాసుల నియమమైనా సరే విగ్రహారాధన చేస్తే మోక్షం దక్కదని క్లియర్గా చెప్తున్నాడు. అంటే విగ్రహారాధన ఒప్పుకోవట్లేదని ఇది ఇక్కడ వేదసారమైనటువంటి మైత్రోపనిషత్తు చెప్తుంది. మీరు చెప్పారు కదా వేదాల్లో విగ్రహారాధన చేయొద్దని లేదని, చేయొద్దని ఎక్కడా లేదని చెప్పారు కదా. కానీ వేదసారమైనటువంటి వేదాల యొక్క సారమైనటువంటి ఉపనిషత్తులో మైత్రోపనిషత్తులో విగ్రహారాధన చేస్తే తప్పని ఒక దగ్గర రాయబడింది. ఒకరు చేస్తే తప్పని క్లియర్గా రాయబడి ఉంటే దాన్ని ఒప్పుకోక తప్పదు. ప్రతి వాళ్ళు సన్యాసి స్థాయికి చేరుకోవాలని హిందుత్వం చెప్తుంది. అది సరే, దీన్ని ఒప్పుకోకపోయినా మీరు దర్శనోపనిషత్తులో క్లియర్గా రాస్తుంది కదా, విగ్రహారాధన అనేది మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డది. కాబట్టి మీరు మూర్ఖులుగా ఉంటారో జ్ఞానులుగా ఉంటారో అనేది ఆలోచన చేయండి. తర్వాతి కాలంలో పురాణాలలో వచ్చింది విగ్రహారాధన చేయమని.
విగ్రహారాధన చేయమని ఉంది. కాబట్టి మీకు హిందుత్వ గ్రంథాల్లో ఒక దగ్గర చేయమని, ఒక దగ్గర చేయకూడదని ఉందంటే అప్పుడు దైవ గ్రంథాలు ఎలా అవుతాయి? వైరుధ్యాలు ఉంటే దైవ గ్రంథాలు ఎలా అవుతాయి? దేవుడు రకరకాలుగా మాట్లాడితే అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు? ఇవన్నీ ఆలోచన చేయండి. ముఖ్యంగా మీరు తీసుకున్న సబ్జెక్ట్లో విగ్రహారాధన చెయ్యొద్దని వేదం చెప్పిందని మీరు మాట్లాడారు. కానీ వేదాల ప్రకారంగా విగ్రహారాధన చెయ్యొద్దని నాకు కనిపిస్తూ ఉంది. అలాగే కొంతమంది ఆర్యులు చేయరు, దయానంద సరస్వతి లాంటి వాళ్ళు చేయొద్దని చెప్పారు. కొంతమంది చేయరు ఇప్పటికీ హిందుత్వంలో. కాబట్టి వాళ్ళు ఎందుకు చేయట్లేదో వాళ్ళతో మాట్లాడి డిస్కషన్ చేసి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మీకు తెలిసిన విషయం ఏదైనా చెప్పాలనిపిస్తే మాకు సత్యం ఏదంటే మీరు చెప్పండి, మాకు అర్థం కాలేదనుకుంటే మీరు చెప్పండి. అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ. కాబట్టి మీరు చీకటిలో నుండి వెలుగులో రావాలని నేను కోరుతా ఉన్నానండి. ఇది కూడా ఉపనిషత్తులోనే ఉంది. Thank you అండి, నమస్కారం.